నమస్తే అండి. ఏ నక్షత్రం వాళ్ళకి అనుకూలం, ఏ నక్షత్రం వాళ్ళకి అనుకూలం కాదు అనేది మీకు రోజు ముందు రోజు సాయంత్రం వీడియో పెట్టడం జరుగుతుందండి. మీరు తర్వాత రోజు ముఖ్యమైన పనులు ఏమైనా ఉన్నాయి చేసుకోవాలి అనుకుంటే మీరు దాని ప్రకారం ప్లాన్ చేసుకోవడం ఎంతో శుభకరమండి. ఇక్కడ ఇవాళ ఈ రోజున 26వ తారీఖు ఆగస్టు 2025 తారీఖు హస్తా నక్షత్రం ఉందండి. ఈ హస్తా నక్షత్రం రోజున ఎవరికి అనుకూలం అంటే ఈ హస్తా నక్షత్రం రోజున అశ్విని, మఖ, మూల, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, మృగశిర, చిత్త, ధనిష్ట, ఆరుద్ర, స్వాతి, శతభిషం, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రం వాళ్ళు హస్తా నక్షత్రం రోజున ఎలాంటి కార్యక్రమం అయినా సరే మొదలు పెట్టచ్చండి. మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే ముఖ్యమైనటువంటి పనులు ఏ పని అయినా సరే మీరు మొదలు పెట్టడానికి, ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైనటువంటి రోజు ఈ హస్తా నక్షత్రం రోజున ఈ శుభ నక్షత్రాల వాళ్ళు ఏ పనైనా ప్రారంభం చేసుకోవచ్చు. అయితే అశుభ నక్షత్రాలైన భరణి, పుబ్బ, పూర్వాషాఢ, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ నక్షత్రం వాళ్ళు మాత్రం మీరు ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిదండి. ఈ రోజున మీరు ఏ కొత్త పనులు ప్రారంభించకూడదు, ప్రయాణాలు చేయకూడదు. మీకు ఇబ్బంది కలిగించేటటువంటి రోజండి. కాబట్టి మీరు లేదు ఖచ్చితంగా ఈ రోజున వెళ్ళాలి మేము అనుకుంటే మాత్రం ఏదైనా దైవ కార్యక్రమాలు చేసుకుని దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని మీరు ప్రారంభించడం చెప్పదగినటువంటి సూచన. లేదంటే మరుసటి రోజు వరకు మీరు ఆగడం చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మీరు ఏ టైంలో చేసుకోవాలి అనేది ఇక్కడ ఉన్నటువంటి అశుభమైన సమయాలు రాహుకాలం అంటే సాయంత్రం 3 గంటల నుంచి 4:30 వరకు, యమగండ కాలం ఉదయం 9 నుంచి 10:30 వరకు, వర్జ్యం వచ్చేసరికి మధ్యాహ్నం 1 గంట నుంచి 2:45 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:24 నుంచి 9:12 వరకు, తిరిగి రాత్రి 10:46 నుంచి 11:36 వరకు. ఈ దుర్ముహూర్తాలు, రాహుకాలాలు ఇవి కాకుండా మిగిలిన టైంలో ముఖ్యమైన పనులున్న వాళ్ళు ఈ శుభ నక్షత్రం వాళ్ళు చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. ధన్యవాదాలు.